ఒక్కసారి ఊహించండి, మీరు పుస్తకాలు చదవకుండా, కాలేజీకి వెళ్లకుండానే మీరు డాక్టర్ అవ్వగలిగితే, లా చదవకుండా లాయర్ అవ్వటం, ఏ భాషనైనా ప్రాక్టీస్ లేకుండానే ఫ్లూయెంట్లీ మాట్లాడడం సాధ్యమైతే. ఇది సైన్స్ ఫిక్షన్ సినిమాలా అనిపిస్తుంది కదూ? కానీ Neuralink అనే ఫ్యూచరిస్ట్ టెక్నాలజీ ఈ అసాధ్యాన్ని నిజం చేసే దిశగా ముందుకు సాగుతోంది. మన మెదడులో ఒక చిన్న చిప్ పెడితే చాలు, మనకు కావాల్సిన నాలెడ్జ్ని డైరెక్ట్గా బ్రెయిన్కి అప్లోడ్ చేస్తే చాలు. మీరు డాక్టర్ అవ్వాలంటే బయోలాజీ నుంచి యానటమీ, సర్జరీ టెక్నిక్స్ వరకు ఉన్న మొత్తం డేటాను మెదడులోకి ఫీడ్ చేస్తే చాలు, మీరు డాక్టర్ అయిపోవచ్చు. ఇదే Neuralink ప్రపంచానికి చూపిస్తున్న అద్భుతమైన రెవల్యూషన్. కానీ ఈ టెక్నాలజీ ఒక్కరోజులో పుట్టిందేం కాదు. మొదటి అడుగుగా శాస్త్రవేత్తలు ఒక చిన్న పందిపై ఎక్స్పెరిమెంట్ చేశారు. పంది మెదడులో టైనీ Neuralink చిప్ పెట్టారు. పంది నడిచిన ప్రతి అడుగు, నేలను తాకిన ప్రతి స్పర్శ అన్నీ బ్రెయిన్ సిగ్నల్స్గా కంప్యూటర్ స్క్రీన్పై రియల్ టైంలో బీప్స్ రూపంలో కనిపించాయి. అప్పుడు ప్రపంచం మొదటిసారి గుర్తించింది, మన మెదడు చెప్పే మాటలను కంప్యూటర్ కూడా వినగలదనే అద్భుతాన్ని కనిపెట్టారు. ఆ మొదటి పరీక్ష అద్భుతంగా సక్సెస్ అయిన వెంటనే సైంటిస్టులు మరొక భారీ అడుగు వేయాలని నిర్ణయించారు. ఈసారి ప్రయోగానికి ఎంపికైనది పేజర్ అనే చిన్న కోతి. మొదట పేజర్కి ఒక జాయ్స్టిక్ ఇచ్చి సాధారణ వీడియో గేమ్ ఆడించారు. అతను గేమ్ ఆడుతున్న ప్రతి మూమెంట్, ప్రతి డిసిషన్ అతని మెదడు నుంచి వచ్చే ఎలక్ట్రికల్ సిగ్నల్స్ రూపంలో పూర్తిగా రికార్డ్ చేశారు. కొన్ని రోజుల తర్వాత అసలు మ్యాజిక్ ప్రారంభమైంది. జాయ్స్టిక్ను పూర్తిగా తీసేశారు. కానీ పేజర్ మాత్రం ఆగలేదు. అతని చేతుల్లో కంట్రోలర్ లేకున్నా అతని మెదడు గేమ్ను ఇంకా ఆడాలని ఆలోచించింది. ఆ ఒక్క ఆలోచనతోనే కర్సర్ కదిలింది. పేజర్ ఎటువంటి దిశను ఊహించినా అదే దిశలో స్క్రీన్ మీద కర్సర్ సరిగ్గా మూవ్ అయింది. అక్కడున్న సైంటిస్ట్ అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఒక కోతి తన మైండ్తోనే గేమ్ని చిన్న తప్పు లేకుండా ఆడుతోంది. ఇదే క్షణంలో అక్కడ ఉన్న శాస్త్రవేత్తలు ఒకటి గ్రహించారు. ఇది సాధారణ ఎక్స్పెరిమెంట్ కాదు. ఇది హ్యూమన్ ఫ్యూచర్ని ఎలా మలుపు తిరుగుతుందో చూపించే స్పష్టమైన సంకేతం. ఎందుకంటే ఒక కోతి ఇలా మషీన్ని నియంత్రించగలిగితే రేపు మనుషులు ఆలోచనలతో డివైసెస్ని కంట్రోల్ చేయడం చిన్న విషయం కాదు. ఈ వరుస విజయాల తర్వాత శాస్త్రవేత్తలు చివరకు అత్యంత కీలకమైన దశలోకి ప్రవేశించారు. మొదటి మానవ పరీక్ష. పూర్తిగా పెరాలిసిస్తో జీవిస్తున్న ఒక వ్యక్తి మెదడులో Neuralink చిప్ను ఇంప్లాంట్ చేశారు. ఒకటే మొదటి కొన్ని వారాలు అతని న్యూరాల్ సిగ్నల్స్ను సిస్టమ్కు సరిపోయేలా నెమ్మదిగా ట్యూన్ చేశారు. ఈ ఎక్స్పెరిమెంట్లో మంచి రిజల్ట్స్ వచ్చాయి. చేతులు కదలకపోయినా అతను కేవలం తన ఆలోచనతోనే కంప్యూటర్ మౌస్ను కదిలించడం ప్రారంభించాడు. స్క్రీన్పై కర్సర్ అతని మెదడు పంపిన ఆదేశాలకు వెంటనే స్పందించింది. కొద్ది కాలంలో అతను థాట్ బేస్డ్ టైపింగ్ కూడా చేయగలిగాడు. అతను టైప్ చేసిన తొలి మాట హెలో వరల్డ్. ఇదే చరిత్రలో మొట్టమొదటి Thought to Text క్షణం. ఆ చిన్న సందేశం ఒక్కటే ప్రపంచానికి స్పష్టం చేసింది, మనిషి ఆలోచనలతో మెషీనును నియంత్రించే యుగం మొదలైంది. ఇప్పుడు Neuralink ఏ దశలో ఉందంటే, ప్రస్తుతం హ్యూమన్ ట్రయల్స్ విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఈ చిప్ సహాయంతో పెరాలిసిస్ ఉన్నవారు మళ్లీ కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు. చేతులు కదలకపోయినా వారు తమ ఆలోచనలతోనే కంప్యూటర్కి కమాండ్స్ ఇవ్వగలగడం సాధ్యమవుతుంది. మాట్లాడలేని వాళ్లు కూడా థాట్ బేస్డ్ టైపింగ్ ద్వారా తమ మాటలను స్క్రీన్పై చూపించగలిగే స్థాయికి చేరుతున్నారు. ఇంకా పరిశోధనలో ఉన్న తదుపరి లక్ష్యాల్లో బ్లైండ్ పీపుల్కి, అంటే కళ్ళు లేని వారికి విజన్ రిస్టోర్ చేసే అవకాశం కూడా ఉంది. Neuralink నిజమైన లక్ష్యం అది ఇప్పటివరకు చూసిన దానికంటే మరింత విప్లవాత్మకం. నాలెడ్జ్ను బ్రెయిన్లోకి అప్లోడ్ చేయడం, స్కిల్స్ను డౌన్లోడ్ చేసి వెంటనే ఉపయోగించగలగడం, మెమరీను కావాలనుకున్నప్పుడు షార్పన్ చేయడం మరియు మనుషుల మధ్య డైరెక్ట్ డిజిటల్ కమ్యూనికేషన్, ఇవన్నీ ఈ టెక్నాలజీ సూచిస్తున్న ఫ్యూచరిస్టిక్ అవకాశాలు. నిజం చెప్పాలంటే భవిష్యత్తులో మన మెదడులోకి ఇంటర్నెట్ స్పీడ్తో సమాచారాన్ని చేరవేయగల రోజు చాలా దగ్గరలోనే ఉంది అని తెలుస్తుంది. ఇప్పుడు అందరికీ ఉన్న పెద్ద ప్రశ్న ఒకటే, Neuralink పూర్తిగా ప్రజలందరికీ ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అని. అఫీషియల్ సమాచారం ప్రకారం ఈ టెక్నాలజీ రెండు వేల ముప్పై తర్వాత దశల వారీగా పబ్లిక్కు చేరే అవకాశం ఉంది. మొదటగా ఇది మెడికల్ పేషెంట్స్ కోసం మాత్రమే ఉపయోగంలోకి వస్తుంది. ఆ తర్వాత సెలెక్ట్ చేసిన లిమిటెడ్ యూజర్స్కి, చివరికి జనరల్ పబ్లిక్కి వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక్కసారిగా అందరికీ రాదని స్పష్టమైంది. ఎందుకంటే మెదడులో చిప్ పెట్టడం చిన్న విషయం కాదు. Safety, long term stability, signal accuracy వంటి అంశాలు పూర్తిగా నిర్ధారించబడాలి. ఈ కారణాల వల్ల కమర్షియల్ యూస్కి ఇంకా కొంత సమయం పడుతుంది. అయినా ఒక విషయం మాత్రం స్పష్టం, ఈ దశాబ్దం పూర్తయ్యేలోపు Neuralink మన రోజువారీ ప్రపంచంలో నిశ్శబ్దంగా శక్తివంతమైన మార్పు తీసుకురాబోతుంది. అయితే Neuralink నిజంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చిన రోజు మనం ఏమేం చేయగలం? ఆ అవకాశాలను ఊహించడం కూడా భయంకరంగా, అలాగే ఆశ్చర్యంగా ఉంటుంది. ఉదాహరణకు మీరు జపాన్కి ప్రయాణించాలి అనుకుందాం. అక్కడ భాష తెలియక ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. Neuralink ద్వారా ఆ దేశ భాషను డౌన్లోడ్ చేసి మెదడులో యాక్టివేట్ చేస్తే మీరు అక్కడి వారిలా వారి భాషలో మాట్లాడవచ్చు. Neuralink పూర్తిగా అందుబాటులోకి వచ్చే రోజు మీ కెరీర్ ఒక్క రోజులోనే మారిపోయే అవకాశముంది. ఉదాహరణకు మీరు డాక్టర్ అవ్వాలనుకుంటే anatomy, surgery techniques, medical protocols వంటి మొత్తం నాలెడ్జ్ను ఒక డేటా ప్యాకెట్లా బ్రెయిన్లోకి అప్లోడ్ చేయవచ్చు. దాంతో మీ లెర్నింగ్ స్పీడ్ సాధారణ మనిషి కంటే పదుల రెట్లు, కొన్నిసార్లు వంద రెట్లు ఎక్కువగా మారుతుంది. అదే మీరు లాయర్ అవ్వాలనుకుంటే క్రిమినల్ లా నుంచి కాన్స్టిట్యూషన్ వరకు ఉన్న మొత్తం సమాచారం మీ మెదడుకు డైరెక్ట్ యాక్సెస్ ఇస్తే చాలు.
ఇప్పటి వరకు దశాబ్దాల పాటు ప్రాక్టీస్ చేయాల్సిన లెర్నింగ్ కొన్ని గంటల్లోనే సాధ్యమవుతుంది. Neuralink యొక్క మరో పెద్ద ఉపయోగం హెల్త్ మానిటరింగ్. మీ శరీరంలో ఏ చిన్న మార్పు వచ్చినా చిప్ వెంటనే అది గుర్తించి వార్నింగ్ ఇస్తుంది. హార్ట్ అటాక్ వచ్చే గంటల ముందుగానే అది మీ బ్రెయిన్కు అలర్ట్ పంపించే స్థాయికి ఇది అభివృద్ధి చెందుతోంది. Blood pressure, glucose, oxygen levels ఇవన్నీ రియల్ టైంలో మీకు అలాగే మీ డాక్టర్కి పంపగలవు. మీరు హాస్పిటల్కి వెళ్ళకపోయినా హాస్పిటల్ మీ బ్రెయిన్కి డైరెక్ట్గా కనెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. న్యూరాలింక్లో మరో అద్భుతమైన ప్రయోజనం మెమొరీ. మీరు ఏ సమాచారం గురించి ఆలోచించినా మీ మెదడు కేవలం కొన్ని సెకండ్లలోనే తిరిగి తెచ్చే స్థితికి చేరుతుంది. మీటింగ్స్లో నోట్స్ రాసుకోవటం, రిమైండర్స్ పెట్టుకోవటం ఇవన్నీ మర్చిపోయే అవకాశం ఉంది. కానీ మీ బ్రెయిన్కి సేవ్ this అని సూచన చేస్తే ఆ సమాచారం అక్కడే నిలిచిపోతుంది. ఏళ్ల తర్వాత కూడా అదే విషయం అచ్చం అదే పదాలతో జీవితాంతం గుర్తుండిపోవచ్చు. భవిష్యత్తులో సంబంధాలు కూడా పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. Neuralink టు Neuralink కమ్యూనికేషన్ ద్వారా మాటలు అవసరం లేకుండానే భావాలు పంచుకునే యుగం రావచ్చు. ప్రేమ, కోపం, భయం వంటి భావాలు రా డేటాలా మారి నేరుగా ఎదుటివారి మెదడుకే పంపబడే అవకాశం ఉంది. ఒకరోజు మీరు కేవలం ఏదైనా ఆలోచించగానే ఆ ఆలోచన మీ ఫ్రెండ్ బ్రెయిన్లో ప్రత్యక్షంగా కనిపించే ఫ్యూచర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎంటర్టైన్మెంట్ ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. గేమ్ ఆడేందుకు కంట్రోలర్ అవసరం లేకపోవచ్చు. మీ మెదడు ఊహించిన దిశే గేమ్లో ఉన్న మూమెంట్ జరుగుతుంది. వర్చువల్ వరల్డ్స్లోకి వెళ్ళడానికి వీఆర్ గాగుల్స్ కూడా అవసరం ఉండకపోవచ్చు. మీరు కళ్ళను మూసుకుంటే మీ బ్రెయిన్లోనే ఒక పూర్తి స్థాయి వర్చువల్ రియాలిటీ ప్రపంచం రూపొందే ఫ్యూచర్ కూడా రావచ్చు.
మరి ఈ మార్పులన్నీ మన దగ్గరకు ఎప్పుడు వస్తాయి?
Neuralink పూర్తిగా పర్ఫెక్ట్ స్థాయిలో పబ్లిక్కి రావడానికి ఇంకా పది నుండి పదిహేను సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. అంటే రెండు వేల ముప్పై ఐదు నుండి రెండు వేల నలభై మధ్యలో మనిషి మరియు మెషిన్ మధ్య ఉన్న గీత పూర్తిగా కరిగిపోయే కాలం ప్రారంభమవుతుంది. ఆ అప్పటికి మన జీవితాల్లో ఏం మారిపోతుంది? మన చదివే విధానం పూర్తిగా మారచ్చు. మన పనిచేసే విధానం కొత్త రూపం దాల్చొచ్చు. మన ఇంటెలిజెన్స్కి నేటి అర్థం పూర్తిగా మారిపోవచ్చు. కమ్యూనికేషన్ కూడా వేరే స్థాయికి వెళ్తుంది. మాటలు కాకుండా ఆలోచనలతోనే మాట్లాడే యుగం రావచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ బ్రెయిన్కి ఒక కొత్త ఇంటర్నెట్ కనెక్షన్ వచ్చినట్టే. ఒక పందిలో వచ్చిన చిన్న బీప్ నుంచి ఒక కోతి తన మైండ్తో గేమ్ ఆడిన దశ వరకు, అక్కడి నుంచి మనిషి హెలో వరల్డ్ అని టైప్ చేసిన క్షణం వరకు Neuralink ప్రయాణం మనలను స్పష్టంగా ఒక దిశకు తీసుకెళ్తుంది. ఒకరోజు మనం నాలెడ్జ్ను చదవకుండా డౌన్లోడ్ చేసుకునే ఫ్యూచర్ తప్పకుండా వస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.